హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే షూటింగ్ ప్లేస్లో ఉన్నాను ఫ్రెండ్స్. రాక రాక లేక లేక రాక రాక లేక లేక ఒక పెద్ద మూవీలో ఛాన్స్ వస్తే ఇది కంప్లీట్ చేసుకొని ఏదో నేను నిరూపించుకుందాం అనుకుంటే నాలుగైదు రోజులుగా నా షూట్ స్టార్ట్ అయ్యేటప్పుడే ఈ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. రామేశ్వరం మీద శనేశం తప్పలేదన్నట్టు ఏంది ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్? ఈ శివుడికి కూడా నా మీద దయలేదా అర్థం కాలే. మొన్నేమో మేకప్ వేసి ఆగిపోయింది, మరుసటి ఏమో మధ్య రోజు ఆగిపోయింది, ఈరోజు ఏమో స్టార్ట్ మేకప్ వేయకనే ఆగిపోయింది షూటింగ్. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనసులో బాధగా ఉంది. ఇలా ఉంటుంది అదృష్టం అంటే. నాకు అదృష్టం ఎప్పుడు వస్తుందో, నేను ఎప్పుడు నిరూపించుకుంటానో ఆ భగవంతుడు తెలియాలి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, చూడండి పాపం అందరూ భోజనాలు చేసి వర్షంలో హాయిగా షెడ్లో ఉన్నారు. ఈవేళ నాతో షూట్ ఒక హీరోతో, పేరు మోసిన హీరో, ఆయనతో షూట్ కంప్లీట్ అయితే కాస్త ఆనందపడదాం అనుకుంటే, ఏదో నిరూపించుకుందాం అనుకుంటే ఇలా ఉంది ఫ్రెండ్స్. వ్యవసాయం చేసినా పంట వస్తే బాగుండదు, పంట చేతికి వచ్చినప్పుడు బాగుండదు. ఆటో నడుపుతూ వెళ్తున్నాగానైనా నా ముందే ఇంకొక ఆటో ఎక్కుతారు, ముందే అక్కడ బాడుగంటే ముందే బాడుగ ఎక్కుతారు. సినిమాలోకి వచ్చి ఆ రీతిరా లాస్ట్కి మనకేదో ఛాన్స్ వచ్చింది అనుకుంటే ఈ విధంగా వర్షం వచ్చి ఆగిపోతా ఉంటే బాలాజీ నువ్వన్నా చెప్పరా,
ఏం చేసేదా?
ఆ శివుడికి చెప్పరా నా మీద కొంచెం కనికరించమని. బాధ వేస్తుందిరా, పొద్దున కాదురా, మూడు నాలుగు రోజులు ఆటో తోలిందిరా.
అదేం కాదండి, ఈయనకి సినిమాలో మాంత్రికుడి క్యారెక్టర్ ఇచ్చారు పాపం. ఈరోజు ఈయన పర్ఫార్మెన్స్ చూపిద్దామని చెప్పేసి బాగా ఉత్సుకతతో అదొక విధమైన ఎక్స్ప్రెషన్స్ పెడదామని చెప్పి రెడీగా ఉన్నాడు. ఈ భోళా శంకరుడు ఉన్నాడే, అది ఆయన అసలు ఆయన కనికరించలేదండి అసలు.
చెప్పు, అప్పులో చెప్పుతో కొడుతున్నాడు నా శివయ్యకి తెలీదారా? నా బాధ నా శివయ్యకి తెలీదా?
అయినా కూడా ఆయన ఇలా చేస్తాడని మేము కల్లో కూడా ఊహించలేదు సార్.
ఈ అర్థమే కాల, నాకు అర్థమే కాల శివయ్య తండ్రి. నిజంగా వేడుకున్నా పైకి నవ్వుతా.
ఇలా ఉంటాయండి మా సినిమా వాళ్ళ కష్టాలు.
అయ్యా
మీకు మీకు మీరు సినిమా చూసి బాగాలేదా అని ఈజీగా చెప్తారు.
అయ్యా అయ్యా శివుడిదో శివుడు గుడి చూడు, శివుడి గుడి చూడండి.
ఇక్కడ ఇంటర్వ్యూ ఇస్తుంటే నువ్వు మాకు చూస్తే ఎట్లా?
అయ్యా శివయ్య కనికరించయ్యా, కనికరించయ్యా.
అలా ఉంటాయండి. ఒకసారి మమ్మల్ని అర్థం చేసుకోండి, మా బాబాయ్ బాధని అర్థం చేసుకోండి. ఆయనకి మంచి లైకులు రావాలి ఈ వీడియోతో, ప్లీజ్.
అప్పులు అప్పులు ఎవరు అడగద్దని చెప్పరా,
అప్పులు ఎవరు అడగబాకండి సమయం బాధపడుతున్నాడు పాప.
అది చెప్పరా ఫస్ట్.
మా బాబాయ్ ఏడుస్తుంది తట్టుకోలేడు.
ఫ్రెండ్స్ పైకి నవ్వినట్టే ఉంది కానీ లోపలైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్.
ముందుగానే సెన్సిటివ్.
ఎందుకంటే షూట్ కంప్లీట్ అయిపోతే బరా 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 నేను నాలుగు బాడుగులు ఆటో తోలేసి ఖర్చు సంపాదించుకొని.
వీడియో మధ్యలో కొద్ది చెప్పేస్తాడు అనుకోబాకండి.
బాలాజీ ఒక పాట పాడు బాలాజీ ప్లీజ్, రెండు లైన్ మంచి పాట ఏదో ఒకటి ఎత్తు బాలాజీ, ఏది నీకు నచ్చింది అది పాడు బాలాజీ.
ఏం పాట ఏం పాట? పల్లవించవా నా గొంతులో పల్లవి కావా నా పాట,
పల్లవి కావా నా పాటలు, వా పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, ప్రణయ సుధారా.
పల్లవించవా నా గొంతులో పల్లవి కావా నా పాట.
డై నాకు పాట రాదు కదా.
పాడు. సరే.
ఛీ! ప్రణయ సుధా
ప్రణయ సుధారాధా
నా మూతి నీది కాదా.
నా బ్రతుకు నీది, నీ మూతి నాదట అవుతుంది. నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు.
పల్లవి కావా నా పాటలు.
నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో.
సూపర్ రా.
నీవేనాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని.
యో ఫోను పాడు పాడు, అనౌన్స్ చేస్తే లుక్ ఉంటుంది భలే.
నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నీవేనాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది,
పాలని ఉంది గుండె విప్పాలని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, ప ప పలించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, నీదేమిటై.
గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు. నీ ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నీవే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. నీ ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, బాబాయ్ చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది.
ఉంది గుండె విప్పాలని ఉంది, అదే నువ్వు చెప్పరా ఆ శివునికి నా బాధ, ఒక్కసారి విన్నవించి చెప్పరా నువ్వు బాలాజీ, అప్పులతో సతమతమయ్యి జీవితం ఎందుకు,
అప్పులన్నీ ఎప్పటికీ ఉండిపోవు బాబాయ్, నీ బంగారు బాట ఇప్పుడే మొదలయ్యింది బాబాయ్.
తీరిపోయే రోజు. Thank you రా, thank you రా.
<laughs>
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను నన్ను ఆదరించండి ఫ్రెండ్స్.
అలా కనిపిస్తాడు కానీ చాలా అల్లరోడు, మామూలుడు కాదు.
బాయ్.